South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మారెల్ల రవిశాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, గత జన్మ ఉంది అంటారు. నిజంగా గత జన్మ ఉంటే మనం దాన్ని తెలుసుకునే అవకాశం ఏమైనా ఉందా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. మనకి గత జన్మ అనేది లేకుండా మన సాంప్రదాయం ప్రకారం గత జన్మ అనేది ఉంటుంది, ఉంది. ఆ గత జన్మని మనకి శాస్త్రబద్ధంగా తెలుసుకోవచ్చు. మనకి అనేక విధానాలు ఉన్నాయి. అది చూసుకోవడం, తెలుసుకోవడం వల్ల లాభమా నష్టమా అంటే కొంతమందికి లాభం ఉంది, కొంతమందికి నష్టం ఉంది. ఎవరికి లాభం, ఎవరికి నష్టం, అసలుకి ఎన్ని రకాలుగా మనం చూసుకోవచ్చు. మొట్టమొదటి మన జాతక కర్మ చక్రాన్ని మనం చూసినప్పుడు ఆ కర్మ చక్రంలో ఎటువంటి కర్మలు ఉన్నాయి అనే దాన్ని పట్టేసి మనకి మన జ్యోతిష్యంలో తెలుసుకోవచ్చు. వీడికి వివాహ జీవితం బాగలేదు ఇక్కడ అంటే గత జన్మలో ఎవడో ఒకడి వివాహ జీవితంలో ఏళ్ళు పెట్టి వచ్చాడు కాబట్టి ఇక్కడ వీడి జీవితంలో బాగలేదు. గత జన్మలో ఒకరి హెల్త్ విషయంలో డిసప్పాయింట్ చేశాడు, ఇక్కడ వీడి హెల్త్ విషయంలో ఇబ్బంది అవుతుంది.
అంటే మనం ఒకరికి ఏదైనా చేస్తే అది తిరిగి వస్తుంది ఖచ్చితంగా.
హ్యాపీగా హ్యాపీగా తిరిగి వస్తుంది. మీ బ్యాంకులో వేసిన బ్యాలెన్స్ ఏదైనా మీరు ఏదో ఒక రోజు డ్రా చేసుకోవాల్సిందే, వడ్డీతో సహా.
ఓ.
అలానే కర్మ కూడా అంతే. సో దానికేంటి, మనం పుణ్యకర్మలు మనం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాటి యొక్క ఇంటెన్సిటీ తగ్గుతుంది. అంటే దానికి ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, ఎవరైనా వారి ఎంప్లాయీ బాస్ని తిట్టాడు, ఎంప్లాయీ తిట్టాడు బాస్ని, బాస్ ఏమంటాడు, తీసేయరా వాడిని అంటాడు. సార్ సారీ సార్, ఏదో పొరపాటున జరిగింది అంటే ఇంకొక ఛాన్స్ ఇస్తాడు.
అవును.
అలా మనం చేసిన కర్మలకి ఎప్పుడూ కూడా క్షమా భావంతో మనముంటే ఆటోమేటిక్గా మనకి కొంత ఇంటెన్సిటీ తగ్గుతుంది. దీన్ని మొట్టమొదటిగా ఎలా తెలుసుకోవచ్చు అంటే మన జ్యోతిష్య శాస్త్రం ద్వారా మన కర్మచక్రాన్ని చూసుకొని మనం ఏ కర్మతో పుట్టాము, ఏ కర్మతో పుట్టామంటే ఈ కర్మలతో పుట్టాము కాబట్టి ఒకరికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వివాహ విషయంలో దోషం ఉంది, నువ్వు ఒక 10 పెళ్ళిళ్ళకి హెల్ప్ చేయి. చిన్నప్పుడే జాతకం చూసుకొని ఈ అమ్మాయికి పెద్ద అయితే వివాహ విషయంలో దోషం ఉంది, ఓ 10 పెళ్ళిళ్ళకి వెళ్ళు, హ్యాపీగా నువ్వు చేయాల్సింది చెయ్యి. ధనం రూపంలో చేస్తావా, హ్యాపీగా పెళ్లి కూతుర్ని రెడీ చేయడానికి చేస్తావా, లేకపోతే ఏదైనా వడ్డీయడానికి చేస్తావా, ఏదో ఓని ఖర్చు పెట్టమల్లే.
అవును.
సహజంగా మన ఇంటి పక్కన పెళ్ళిళ్ళలో అటెండ్ అయ్యి కొద్దిగా సర్వీస్ లాగా చేస్తే ఆటోమేటిక్గా కర్మ క్లియర్ అవుతుంది. ఏదో పెళ్ళిలో ఏదో ఒక జీవితాన్ని నాశనం చేస్తేనే ఈ కర్మ వచ్చింది కాబట్టి నలుగురు పెళ్ళిళ్ళు నువ్వు హెల్ప్ చేస్తే అబ్బా పలాని అమ్మాయి బాగా చేసింది అన్నప్పుడు ఆ కర్మ అనేది రీప్లేస్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఒకటి జాతకం ప్రకారం. రెండోది మనకి యోగ శాస్త్రం ప్రకారం యోగ సాధన చేసి బాగా ధ్యానము ఇవన్నీ చేసి చాలా డీపర్ లెవెల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి మనకి విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, అలాగే మనోమయ కోశం అని.
హ్మ్. హ్మ్.
మనోమయ కోశం మనకి హ్యాపీగా మనకి ముందు ఏముంది అనేది మనకు చూపిస్తూ ఉంటుంది. అంటే మన ఆకాశిక్ రికార్డ్స్లోను మన డేటాలోను ఏముంది రికార్డ్ అయ్యి జరగపోయేది మనకి విజ్ఞానమయ కోశం ద్వారా తెలుస్తుంది.
ఓకే. అంటే జరగబోయేదా? ఆ!
ఆల్రెడీ బ్యాక్ ఏముందనేది మనోమయ కోశం ద్వారా తెలుస్తుంది.
ఓకే.
ఈ లోపల ఉన్న డేటా ఏంటి, మన సబ్ కాన్షియస్గా పాస్ట్లో ఏంటి అనేది మనకి అవసరమైతే మనకు కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
ధ్యాన సాధనలు మనకు అవసరమైతేనే కనిపిస్తాయి. అవి ఆటోమేటిక్గా రెక్టిఫై అవుతాయి. కొన్ని ఇప్పుడు ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీస్ అని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీస్లో మనం వెళ్ళేసి హ్యాపీగా ఆడపోతే వాళ్ళు కొన్ని కౌన్సిలింగ్స్ ఇస్తారు, కౌంట్స్ చెప్పి లోపలికి డీప్లోకి వెళ్ళి మన గత జన్మలు ఏదో చూసుకునేటట్టు చేస్తారు.
హ్మ్.
అది ఒకటి ఉంది. అంటే మనం చూసుకోవడానికి తెలుసుకోవడానికి ఒకటి జ్యోతిష్య పద్ధతి చాలా సులభమైన పద్ధతి.
హ్మ్.
ఓ మంచి జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తే హ్యాపీగా నీ కర్మ ఇది నాన్న, నువ్వు ఇది క్లీన్ చేసుకో సరిపోతుంది అంటారు.
ఆ!
లేవు రెండోది ఏంటి అంటే వారు సాధన చేసి ధ్యానము యోగ శాస్త్రము సాధన చేసి గత జన్మలు తెలుసుకోవడం, ఇది అవసరమైతేనే వాడికి కనిపిస్తాయి, అనవసరంగా కనపడవు. రెండోది వచ్చేసరికి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ ద్వారా చేసుకోవడం.
హ్మ్.
ఇది కొద్దిగా రిస్కీ ప్రాసెస్. అంటే రిస్కీ అంటే కనిపిస్తాయి, ఆ కనిపించిన తర్వాత ఎటువంటి నష్టాలు కలుగుతాయి, ఎటువంటి లాభాలు కలుగుతాయి.
ఆ!
ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఏంటంటే వాటర్ చూస్తే చాలా చచ్చేంత భయం, వాటర్ దగ్గరికి వెళ్ళాలన్నా దిగాలన్నా.
హ్మ్. అవును.
ఆ అమ్మాయికి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ తీసుకెళ్తే తీసుకెళ్ళి అయితే గత జన్మలో ఆ అమ్మాయి ఏంటంటే ఒక బావిలో పడి చాలాసేపు హెల్ప్ హెల్ప్ అని అరిచి ఆ నీళ్ళల్లో భయము భయపడి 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 తన యొక్క ఇదిని అంటే జీవాన్ని వదిలేసింది, ప్రాణాన్ని.
హ్మ్. ఓహ్!
సో దానివల్ల ఇక్కడికి ఏమైందంటే నీళ్ళని చూస్తే భయంగా మారిపోయింది.
హ్మ్. హ్మ్.
గత జన్మల్లో ఫైర్తో యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉన్నారనుకో, ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళాలంటే భయపడుతూ ఉంటారు ఫైర్ యాక్సిడెంట్తో అయిన వాళ్ళు. ఇట్లా ఫైర్ తాలూకు ఇంపాక్ట్ ఉంటుంది.
హ్మ్.
అలా వాళ్ళకి ఏంటంటే ఓహో ఆ ఫస్ట్ లైఫ్ రిగ్రెషన్ చేసినప్పుడు నేను ఇందువల్ల నేను అలా జరిగింది కాబట్టి నాకు ఈ ఫియర్ వచ్చింది, అలా దాన్ని అవును కదా అనేసి ఒక్కసారి అది అండర్స్టాండింగ్ అయిందనుకోండి, ఆ ఫియరు 90% వాళ్ళ లైఫ్లో వెళ్ళిపోతుంది,
హ్మ్. ఓకే. ఓకే.
అవుతుంది. అలాగే కొంతమంది ఉంటారు లేనిపోని కొనుక్కొని తెచ్చుకునేవాళ్ళు. ఎట్లా అంటే నా దగ్గరికి ఒక 4 years back అనుకుంటా ఒక అబ్బాయి వచ్చాడు.
హ్మ్.
ఆ అబ్బాయి ఎట్లా అంటే చాలా చాలా కన్‌ఫ్యూజన్ మైండ్‌తో ఉన్నాడనమాట. ఏంటి అంటే ఆయనకి మంచి ఉద్యోగం ఉంది. మంచి వైఫ్. మంచి వైఫ్ అంటే ఎంతలా వైఫ్ అంటే ఆమె తల్లిలాగా చూసుకుంటుంది. అంటే ఇది అతని వర్డ్సే అనమాట. ఇతనికి బాగుంది. పెళ్లి లైఫ్ హ్యాపీగా ఉంది. 4 ఏళ్ళు అయిపోయింది. అసలకి ఇద్దరు పిల్లలు హ్యాపీ. అసలు సూపరు అసలకి అనేసి ఈయనకు ఒక కోరిక కలిగింది. ఇంత మంచి వైఫ్ నాకెందుకొచ్చింది అని.
ఎందుకొచ్చింది?
ఎందుకొచ్చింది అని ఫాస్ట్ లైఫ్‌కి పోయి చేసుకున్నారు వేరే కౌన్సెలింగ్ దగ్గర.
ఓకే.
వెళ్ళిన తర్వాత అతనికి తెలిసిందేందంటే దాంట్లో బాంబు పేలింది. ఏంటంటే గత జన్మలో
తల్లా ఏంటి కొంపదీసి?
తల్లి. మదర్. మదర్ ఏంటి, కొడుకు కన్న తర్వాత కొడుకు గ్రో అయ్యేటప్పుడు ఆమెకు ఏదో జబ్బొచ్చేసి చనిపోయింది. ఆమెకేంటి ఎదిగిన కొడుకును చూడలేదు అనే మమకారం అక్కడ. ఆమె ఎళ్ళిపోతే ఏంటి, ఈ అబ్బాయితో ఉన్న అటాచ్‌మెంట్ ఏంది? కొడుకు ఎదిగేంత వరకు ఎదిగిన కొడుకుని నేను చూడలేదు అనేసి. అనే అటాచ్‌మెంట్‌తో అక్కడ వెళ్ళిపోయింది. ఎదిగిన కొడుకు ఎప్పుడొస్తాడు మళ్ళీ? మళ్ళీ ఏ రిలేషన్‌లో వస్తాడు? వైఫ్ రిలేషన్‌లోనే గదా! మళ్ళీ నెక్స్ట్ జన్మలో భార్యాభర్తలయ్యారు. ఈయన పోయి రిగ్రెషన్ చేయించుకున్నారు. అమ్మ తినిపెట్టేది, అమ్మ స్నానం చేయించేది. ఈయన 4 ఏళ్ల పిల్లవాడప్పుడు అమ్మ ఎళ్ళిపోయింది. ఇక్కడికొచ్చి చూస్తే ఫిజికల్‌గా అదే రూపం. మళ్ళీ నో డౌట్ అదే రూపం. అక్కడ ఎట్లా ఉందో అదే రూపం. అదే అమ్మ. ఇక్కడ భార్యగా ఉంది. మరుసటి రోజు నుంచి ఎలా? భార్య వచ్చి పక్క మీద కూర్చొని చెయ్యేస్తే ఎట్లా ఫీల్ అవుతాడు?
నరకం ఇంకా. అది ఈ జన్మ కాకపోయినా గూడా ఆ భావన.
అర్థమైందా? నా ఆ భావన నరకం అనమాట. సో, అది ఆ టార్చర్ అనుభవిస్తూ చివరికి సూసైడ్ చేసుకోవాలి దాకా ఎళ్ళి, ఆళ్ళకి ఏం జరుగుతుందో అర్థం గాక ఎవరో చెబితే మన దగ్గరికి జాతకానికొచ్చాడు. వచ్చినప్పుడు ఆ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్‌ని, ఈ క్యారెక్టర్ ఈ క్యారెక్టరే అని అర్థం చేయించడానికి నాకు ఒక 10, 15 రోజులు పట్టింది. రోజు, రోజు ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు మాట్లాడి, ఆ డ్రామాలో ఆ క్యారెక్టర్ వేరు, ఈ డ్రామాలో ఈ క్యారెక్టర్ వేరు, ఇది వేరు, అది వేరు, ఇది వేరు, అది వేరు అని చెప్పడానికి అతని కాన్షియస్ మైండ్‌లోకి తీసుకురా అక్కడ స్ట్రక్ అయిపోయాడు.
తీసుకురావడానికి.
ఆ ఫాస్ట్ లైఫ్ వెరిఫికేషన్‌లోకెళ్ళి. ఇది ఈ జీవితం వేరు. ఆ! నెక్స్ట్ జీవితంలో నువ్వు ఆమెకు శత్రువుగా పుట్టొచ్చు కదా! లేకపోతే తోడి కోడలుగా పుట్టొచ్చు కదా! ఇట్లాంటి అనేక అంటే ఒక కన్‌ఫ్యూజన్ బదులు ఒక 10 కన్‌ఫ్యూజన్‌లు ఎదురుగా పెట్టి ఈ కన్‌ఫ్యూజన్ డైల్యూట్ చేసి చివరికి సెట్ చేసిన.
క్రియేట్ చేశారు.
కానీ ఇంతకు ముందరున్నంత హ్యాపీగా తను ఉండలేడు.
అనవసరంగా కొని తెచ్చుకున్నాడు ఇదంతా కదా!
అంతే. అనమాట. ఏంది? ఆమె ఆ యాటిట్యూడ్ ఎలా ఉండేది? ఎప్పుడైనా సరే బాలేదు అంటే హ్యాపీగా ఒళ్ళో పండుకోబెట్టుకొని నీట్‌గా జెండు బామ్ రాసి తల్లి ఎట్లాగైతే చేస్తుందో భార్య అలా చేసేదనమాట.
వీళ్ళిద్దరికి ఎందుకు అంత అటాచ్‌మెంట్ అంటే పక్కనోళ్ళు చూసిన వాళ్ళు గూడా అసలకి వీళ్ళు ఫ్రెండ్సా? వీళ్ళేంటి అనేది ఎవడికి అర్థం కానంత అటాచ్‌మెంట్. అంటే దాన్ని ఎవరు వర్ణించలేరు. అంటే అన్యోన్యంగా అనేదానికి దానికి అనమాట.
అన్యోన్యంగా ఉండదు.
అంత ఇద్దరిది ఒకే మాట. ఎట్లా అంటే ఇంట్లో మాట్లాడితే మా ఆవిడ మాట్లాడిందా మా ఆవిడ చెప్పిందే కరెక్ట్ అని ఈయన ఇనకుండా చెప్పేసే స్థితి వచ్చింది వాళ్ళ ఫ్యామిలీలో.
ఓకే.
మా ఆవిడ చెప్పిందంటే అది కరెక్ట్. ఏం చెప్పిందో వినరా అంటే, ఆ అమ్మాయి ఏం చెప్పినా కరెక్టే చెబుతుందని లెవెల్‌లోకి ఈయన ఎళ్ళిపోయాడు. మా ఆయన చెప్పిండంటే కరెక్టే చెప్పుంటాడు అనే లెవెల్‌లోకి ఎళ్ళిపోయిన వాళ్ళు, ఈ ఇట్లా వెళ్ళి కౌన్సిలింగ్స్ ద్వారా తెలుసుకోవటం వల్ల ఒక్క 1 ఇయర్ పాటు ఫ్యామిలీ లైఫ్‌ని గజిబిజి గందరగోళం చేసుకున్నారు. అదృష్టం కొద్దీ ఆల్రెడీ పిల్లలు వచ్చారు కాబట్టి చాలా వరకు సేఫ్ జర్నీ. కానీ అంత హ్యాపీ లైఫ్ అయితే ఎట్లేదన్నా గానీ ఎంతో కొంత సబ్‌కాన్షియస్‌లో అది ఉంటుంది.
ఉంటుంది. ఉంటుంది.
కాబట్టి అవసరమైన వాళ్ళకి అది మంచిది. అనవసరమైన వాళ్ళకి ఇది.
నిజంగా అసలు ఎవరికి అవసరం పడుతుంది అట్లా? అవసరం లేదేమో ఎవరికైనా.
అంటే ఎవరైతే కొంతమందికి సైకోసొమాటిక్ డిసీజెస్ లాగా, లేకపోతే సైకలాజికల్ ఇష్యూస్‌లో చిక్కకపోయి, రిపీటెడ్‌గా సూసైడ్ అటెంప్ట్స్ చేస్తూ, రిపీటెడ్‌గా నేను బతకలేనేమో, నా జీవితం ఇది కాదేమో అనేసి ఇట్లాంటి వాళ్ళకి అట్లాంటి కౌన్సెలింగ్స్ ఉపయోగపడతాయి.
అంటే దానివల్ల వాళ్ళ లైఫ్‌లో బావుంటుంది అని అనుకున్న వాళ్ళకు మాత్రమే ఉపయోగం.
ఆ! అది ఉపయోగపడుతుంది.
ప్రస్తుత స్థితి బాలేకుండా ఉండి దానివల్ల బాగుపడతారనుకునే వాళ్ళకి మాత్రమే అవసరం తప్పితే మిగతా వాళ్ళకి అవసరం లేదు.
ఇప్పుడు కొంతమంది, నేను ఇంకొకటి ఎగ్జాంపుల్ చెప్తాను. ఆహ్, ఇంకొక అమ్మాయి ఏంటి అంటే పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ చేయించుకొని చాలా బాగుపడ్డ అమ్మాయి. ఆ అమ్మాయి జీవితం ఏంటి అంటే ఎవడైనా వచ్చిండనుకో అబ్బాయిలని వచ్చేస్తే కొట్టేస్తుంది. అబ్బాయి అంటే కోపం.
ఓకే.
అబ్బాయి అంటే చాలా కోపం. అది ఎందుకు కోపం వస్తుందో తెలీదు. అనమాట. అంటే విపరీతమైనటువంటి ఇరిటేషను, కోపము అనమాట. ఏంటి అంటే తన పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ చేసుకున్నప్పుడు తనని కిడ్నాప్ చేసి చాలామంది ఆ అమ్మాయిని విక్టిమ్‌గా అనుభవించారనమాట. అందుకని ఆ బాధ, ఆ పెయిన్ ఆ హార్ట్‌లో ఉండిపోయింది.
ఓకే.
సో, ఇక్కడ ఎదిగే ఈ అమ్మాయి ఏజ్ వచ్చేసరికి అబ్బాయిలంటే కోపము, ఎవడైనా ఇరిటేషను, చికాకు అనమాట. సో, అలాంటి వాళ్ళు ఏమైపోతారు? అది ఎందుకు జరుగుతుందో తెలీదు.
తెలీదు.
మామూలుగానే అందరిలాగా ఉండలేరు.
మామూలుగా ఉండాలన్నా ఉండలేరు.
మామూలుగా మంచి మార్కులొస్తాయి. మంచిగా ఉంటుంది. ఎవరైనా అబ్బాయి వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చినా గానీ ఫెట్‌మని కొట్టేసేది.
కాలేజీల్లో కంప్లైంట్లు, రచ్చరచ్చలు అనమాట. అక్కడ పెద్ద మిస్టేక్స్ ఉండవు. ఏదో పక్క నుంచి వెళ్తున్నా కానీ వాడు కావాలని నా మీదకి వచ్చాడని అంటే అక్కడ ఉన్నటువంటి ఆ అమ్మాయి ఏంటి ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్కి వెళ్ళి ఒక 7-8 సెక్షన్లు చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా రిలాక్స్ ఫీల్ అయిపోయేసి హ్యాపీగా ఉంది.
నిజంగా మీరు ఈ విషయం చెప్పిన తర్వాత అనిపించింది, మనం రియల్ లైఫ్లో చాలా మందిని చూస్తూ ఉంటాము, ఇట్లా పెళ్ళి అనగానే భయపడే వాళ్ళని, అబ్బాయిలు అనగానే భయపడే అమ్మాయిల్ని, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు.
అంటే ఇవన్నీ వాళ్ళ వాళ్ళ స్మృతుల్లో ఎక్కడో ఉంటాయి. అంటే కోర్ థాట్ ప్రాసెస్లో ఎక్కడో ఉంటాయి. అవన్నీ కూడా ఆ థాట్ ప్రాసెస్లో ఉన్నాయన్నీ కూడా ఆటోమేటిక్గా వీళ్ళకి తెలియకుండానే ఎఫెక్ట్ కింద మారుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి వాళ్ళకి హ్యాపీగా చాలా వరకు రిగ్రెషన్స్ చాలా పనిచేస్తాయి. ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, మంచిగా ఉండి పోయి చేయించుకోవాలనుకున్నాను, ఎందుకు హ్యాపీగా మెడిటేషన్ చేసుకోండి, హ్యాపీగా సాధన చేసుకోండి, హ్యాపీగా కనిపిస్తాయి మీ జన్మలు మీరు కనిపిస్తాయి, హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ చూసుకున్న తర్వాత హ్యాపీగా మీరు మంచి మంచి డెసిషన్ తీసుకోవచ్చు, మంచిగా హ్యాపీగా బాగుంటుంది.
ఓకే, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.